సిఐ గారు ఖచ్చితంగా ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో ఆల్రెడీ అతను వాళ్ళ కస్టడీలో ఉన్నాడట. అవన్నీ విచారణ చేసి కేసు ఇంకా బలంగా, అంటే మన వాళ్ళు కొన్ని అటు ఇటు రాసిచ్చింటారు కదా, అవి కూడా పర్ఫెక్ట్గా మీరు ఇంకా ఏమైనా అమ్మాయితో పూర్తి స్థాయిలో చెప్పించి బలంగా ఆ కేసు పెట్టాలని చెప్పి మనం అడగడం జరిగింది. ఇప్పుడు 10 నిమిషాల్లో అతన్ని మనకి చూపిస్తామని కూడా చెప్పారు. మేము ఆల్రెడీ మా అదుపులో ఉన్నాడు, విచారణ చేస్తున్నాము. విచారణ చేసి పూర్తి స్థాయిలో కట్టుదిట్టంగా న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు 10 నిమిషాల్లో మీ ఊరిలో ఒకరు, మేము, మా సర్పంచ్ అతను గుర్తుపట్టడానికి, మీ ఊరిలో ఒకరంటే కేవలం అతనే కాదని గుర్తుపట్టడానికి అతన్ని మేము చూసి మీకు వచ్చి చెప్తాము. ఒకటి. రెండోది, ఎస్ఐ గారు మన సర్పంచ్ పట్ల ప్రవర్తించిన విధానానికి, తీరుకి ఖచ్చితంగా అతని మీద చర్య తీసుకోవాలా, మీరు రిపోర్ట్ చేయాలా, అతని గురించి మీరు చేయాలని సార్ కూడా చెప్పాము. కాబట్టి సార్ కూడా డెఫినెట్గా ఆయన బందోబస్తుకి వెళ్ళాడంట. ఖచ్చితంగా మేము విచారణ చేసి ఆయన పైన రిపోర్ట్ రాస్తామని చెప్పారు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆ మాట చెప్పేస్తే వాళ్ళందరి ముందు మీడియా ఉంది సార్, వీళ్ళు ఉన్నారు. ఎస్ఐ గారి పైన మేము విచారణ చేస్తాము, విచారణ చేసి రిపోర్ట్ చేస్తామని ఉన్నాము. ఓకే, మీ అవసరం నాకు అర్థమైంది. మాట చెప్పేసి సార్, మేము మా వాళ్ళందరం కూడా
బాబు, మీ
ఉండమ్మా, నువ్వు ఉండమ్మా.
పెద్ద పెండేకల్లు సర్పంచ్ గారికి జరిగిన సంఘటనపై మీ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో మరియు పెద్ద పెండేకల్లు గ్రామస్తులంతా వచ్చి ఇక్కడ రిప్రజెంట్ చేశారు. ఎస్ఐ గారు బాధితురాలి పట్ల కఠినంగా వ్యవహరించారని, ఈ విషయంలో ఏం జరిగిందనేది మళ్ళా మేము విచారించి తగిన రిపోర్టు పై అధికారులకి తెలియజేస్తాం. ఆయన పైన చర్యలు తీసుకుంటాం. ఓకేనా?
గత 3 రోజుల క్రితం పెద్ద పెండేకల్ సర్పంచ్ జయమ్మని అదే గ్రామానికి చెందినటువంటి తలారి నరసింహులు అత్యాచార ప్రయత్నం చేయడాన్ని మేము మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు రాష్ట్ర సర్పంచుల సంఘం తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి సంఘటన జరిగినా కూడా ఈ రోజు వరకు కూడా పోలీస్ అధికారులు ఆ తలారి నరసింహుల్ని, అత్యాచారానికి ప్రయత్నం చేసినటువంటి తలారి నరసింహుల్ని అరెస్టు చేయకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఈ మా సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచ్ గారు వెళ్ళి ఎస్ఐకి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ తీసుకోకపోగా ఎస్ఐ దుర్భాషలాడుతూ తిరిగి సర్పంచ్నే దుర్భాషలాడే విధంగా మాట్లాడుతూ ఆ యొక్క రేప్ చేయడానికి ప్రయత్నం చేసినటువంటి తలారి నరసింహుల్ని సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా ఆయన అరెస్టు చేయకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం మా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో మేము రేపు ఎల్లుండి హోమ్ మినిస్టర్ని కూడా కలుస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మాది ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము, ఎస్ఐ ఎర్రి స్వామి గారిని సస్పెండ్ చేసి తీరాల్సిందే. తలారి నరసింహులు ఎవరైతే అత్యాచారానికి పాల్పడడానికి ప్రయత్నం చేశాడో తలారి నరసింహులు గారిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేసి అతనికి శిక్ష అంటే ఎటువంటి కఠిన శిక్ష పడే విధంగా పోలీసుల ప్రవర్తన ఉండాలి. కానీ వాళ్ళే తిరిగి ఎవరైతే నిందితుడున్నాడో నిందితునికే సపోర్ట్ చేసే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా ఇప్పుడు అందరూ కూడా మేము మా సర్పంచ్ గారు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి మేము ఇక్కడ వచ్చినటువంటి మా సర్పంచుల సంఘం నాయకులు, సర్పంచులు అందరం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్లడం జరుగుతుంది. అవసరమైతే ఇప్పుడు కనుక రేపు 24 గంటల లోపల అతనిని అరెస్టు చేయకపోతే మేము తప్పకుండా మానవ హక్కుల సంఘానికి వెళ్తాం. హైకోర్టులో దీని మీద పిటిషన్ ఫైల్ చేస్తాం, ప్రైవేట్ కేసు ఫైల్ చేస్తాం, హోమ్ మినిస్టర్ని కలుస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మా సర్పంచులం అందరం కూడా అవసరమైతే రోడ్డెక్కి మా కుటుంబంలో ఒకరైనటువంటి మా కుటుంబ సభ్యురాలుగా ఉన్నటువంటి సర్పంచ్ జయమ్మకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన ప్రతి గ్రామంలో అవసరమైతే సర్పంచులు అందరం కూడా ఉద్యమం చేసి అయినా సరే మా సర్పంచ్ న్యాయం చేయేంత వరకు మేము ఈ పోరాటం ఆపే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రాష్ట్ర ప్రభుత్వం
సర్పంచ్ని హత్య చేయడానికే కుట్ర పన్నారని అంటున్నారు సార్, దీనిపైన మీరు విచారణ చేసినారు?
అది పూర్తి స్థాయి విచారణ చేసి ఎట్టి పరిస్థితుల్లో మా దృష్టిలో అది హత్యనా అత్యాచారమా, ఏ చేయడానికి ప్రయత్నం చేశాడు, ఒక్కదాన్ని తీసుకుని వెళ్ళాడంటే అది అత్యాచారం అనుకోవచ్చు, హత్య అనుకోవచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి మేము ఖచ్చితంగా దీనిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపించాలి. ఖచ్చితంగా మా సర్పంచ్కి న్యాయం చేయాలని చెప్పి మేము అవసరమైతే హోమ్ మినిస్టర్ని కూడా ఎల్లుండి ఆల్రెడీ అపాయింట్మెంట్ అడగడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారిది మాకు కొద్దిసేపట్లో అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా అందరూ 100% సర్పంచులు అందరూ వెళ్లి రాజకీయాలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల సర్పంచులు ఉన్నాం ఇక్కడ. కాబట్టి మేము తప్పకుండా మా సర్పంచ్కి న్యాయం చేయేంత వరకు మేము మాత్రం పోరాడతాం.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నాం అంటున్నప్పటికీ తరచూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అది ఒక సర్పంచ్ మీద, అంటే సామాన్య మహిళ మీద కాకుండా సర్పంచ్ మీద జరగడానికి మీరు ఏ విధంగా చూస్తున్నారు?
100% సర్పంచ్ మహిళ ఒకటి, సర్పంచ్ ఒకటి. గ్రామాల్లో 10 మందికి న్యాయం చేయవలసినటువంటి సర్పంచ్కే అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వెళితే ప్రోటోకాల్ ప్రకారం కూడా గౌరవించి కూర్చోబెట్టి వాళ్ళ సమస్యని పరిష్కరించాల్సినటువంటి ఒక పోలీస్ అధికారే కండ్లు మబ్బులు మండి కండ కావరంతో మా సర్పంచ్ని దుర్భాషలాడుతూ ఆయన ప్రవర్తనని మా వాళ్ళందరూ కూడా చెప్పారు. అందుకే మేము తప్పకుండా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్ కూడా వెళ్తున్నాం. అతన్ని సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము వదిలే ప్రసక్తి లేదని చెప్పి చెప్తున్నాం.
మీ గుడ్ నేమ్ చెప్పండి.
నా పేరు బిర్రు ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్.
ఆడ నుంచి వచ్చి ఉండాలి మెయిన్ లీడ్లో.
చిన్న చేతులు పడ్డాల్సిన కానిస్టేబుల్.
కొంచెం కొంచెం చేయండి. అన్న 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 అన్న
తీసుకున్నా.
అన్న అన్న అన్న.
రామ్మ, ఎక్కుదా, ఊరికి వెళ్దాం. లేదులే, మా ఆయన చెప్తాను నేను వస్తానని ఫోన్ నాకు బా ఊరికే కదమ్మా పోయి ఎక్కిన తర్వాత వచ్చినాక మా సైడ్ కొండం సార్, గుర్రాలు కూర్చొని కొండం సార్. అక్కడ వచ్చి స్టేషన్కి వచ్చినాం సార్. స్టేషన్కి వచ్చినా మమ్మల్ని పట్టించుకోలేదు సార్. ఎస్ఐ ఏమంటాడు సార్, ఊరికే పట్టించుకున్నాం కదా, ఏం చేసినాం ఇప్పుడు అంటారు. మరి ఎప్పుడు రాత్రి ఎమ్మెల్యే సార్ ఫోన్ చేసినా అప్పుడు పట్టించుకున్నారు, స్టేషన్ వస్తుంది.
సార్, అక్కడ వెళ్ళిన తర్వాత రెస్పాన్స్ అవ్వాలి కదా సార్. ఫస్ట్
అంటే సర్పంచ్కే విలువ ఇవ్వకున్నప్పుడు ఇంకా పరాయి వాళ్ళకి ఎట్లా ఇస్తారు సార్?
ఇప్పుడు మీరు పోతే ఎస్ఐ ఏమన్నాడు?
ఎస్ఐ ఏమన్నారు, మీరు అసలు పట్టించుకోలేదు సార్, మీకు ఏమైంది, ఆడ కూర్చోమ్మా, మీకు ఎందుకు వచ్చినారు అని అడిగి అసలు అడిగింది లేదు సార్. మేము బయట నిలబడినాము, ఏం వాడినే పట్టించుకుంటారు కానీ మమ్మల్ని అసలు లేదు, మా మామ అంతా.
నువ్వు ఒక్కదాని పోయినా? తాలూకా పోలీస్ ఎస్ఐ ఎరిసామి ఇద్దరు సర్పంచులే ఉన్న వాళ్ళు మొత్తం సర్పంచులే. నా పేరు ప్రతాప్ రెడ్డి, నేను పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మన రాజేంద్ర ప్రసాద్ ఉన్నాడు కదా మన ప్రెసిడెంట్ గారే పంపించారు. అది కర్నూలే, ఈయన కూడా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు. వీళ్ళంతా మన వాళ్ళందరూ సర్పంచ్లే. కాబట్టి కూర్చో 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 కూర్చో. నీకేమైనా దెబ్బలు తగిలినాయా? మినిస్టర్ది రేపు లేదు ఎల్లుండి విజయవాడ పోయి హోమ్ మినిస్టర్ కూడా కలిసి దీని మీద మాట్లాడతాము. ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్ పోతాం. ఏడ పోలీస్ స్టేషన్?
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.